దయచేసి ఈ వీడియోని పూర్తి వరకు అయితే చూడండి. ఎందుకంటే మనం తినే ప్రతి అన్నం మెతుకు వెనకాల ఒక రైతు పడే కష్టం ఎంత ఉంటుందో మీకు ఈ వీడియోలో అయితే తెలుస్తుంది. ఒక రైతు తమ పండించే పంటను ఎంత కష్టపడి పండిస్తాడో ఈ వీడియోలో మీకు అయితే తెలుస్తుంది. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో అయితే చూడండి.
మామ, నేను మీ సాయి, welcome to SAIWONDERVLOGS. అందరూ ఉన్నారండి, బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ రోజు అయితే మా పొలం అయితే ఊడుస్తున్నామండి. చాలా మందికి అయితే తెలుసు. ఈ రోజు అయితే ఇదైతే మా ఫార్మింగ్ లైఫ్ అండి, ఎలా ఉంటుంది మీకు ఈ రోజు అయితే చూపించబోతున్నాను. చూస్తున్నారు కదా, చుట్టూ అయితే మా పొలం అయితే కనిపిస్తుంది కదా. ఇదైతే ఈ రోజు అయితే మా పొలం అయితే ఊడుస్తున్నాము. ఇదైతే మా పొలం అయితే కాదండి. చాలా మందికి అయితే తెలుసు, ఫుడ్ అనేది అయితే అన్నం అనేది అయితే తింటారు, కానీ దాని వెనక ఉండే కష్టం, ఒక రైతు పడే కష్టం అయితే చాలా మందికి అయితే తెలీదు. ఈ రోజు అయితే ఆ రైతు పడే కష్టం ఎలా ఉంటుందో నేనైతే చెప్తున్నాను. ఒక ఫార్మర్ సన్నగా, ఒక రైతు బిడ్డగా నేను ఈ రోజు అయితే చెప్తున్నాను. మీకు అయితే ఆ కష్టం అయితే ఎలా ఉంటుంది ఈ రోజు మొత్తం అయితే మీకు అయితే తెలుస్తుంది. వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఇంక ఈ రోజు అయితే మా పొలం అయితే ఊడుస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదేనండి నా అసలు ఒరిజినల్ గెటప్. నిజంగా చెప్తున్నాను, ఒక ఫార్మర్స్ అన్నగా నిజంగానే రైతు పడే కష్టం ఎలా ఉంటుంది ఈ రోజు మీకు అయితే మొత్తం అయితే చూపించబోతున్నాను. ఈ తలపాక అనేది అయితే రైతుకి నిర్దేశం అండి, ఒక కిరీటం లాంటిది. చాలా మందికి అయితే తెలీదు. ఇంక ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఈ రోజు అయితే మా పొలం అనేది అయితే ఊడుస్తున్నాం. ఇంకా ఫస్ట్గా ఈ రోజు అయితే మా ఆకుమడి అనేది అయితే ఆకు అనేది అయితే తీస్తున్నాం. ఇంకా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. చూస్తున్నారు కదా, చాలా మంది అయితే పొలం అనేది అయితే ఊడుస్తారు, కానీ మేమైతే ఉడవలేదండి. ఎందుకంటే చాలా వర్షాలు అనేవి అయితే అస్సలు లేవు మా సైడు. ఇక ఇప్పుడైతే నేనైతే మా పొలంలోకి అనేది అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇప్పుడు మేము చేసే పొలం అయితే లీజుకి అయితే తీసుకున్నామండి. అదే చిత్తు అంటారు కదా, అదండి. మా సొంత పొలం అయితే కాదు, మేమైతే లీజుకి తీసుకుని అయితే చేస్తున్నాం. మాకైతే పొలం అనేది అయితే లేదు, కానీ మేము లీజుకి తీసుకుని అయితే చేస్తున్నాము. అంటే ఒక మొత్తం 3 వంతుల్లో 2 వంతులు మాకండి, ఒక వంతు వాళ్ళకి వెళ్తుంది. ఇంకా అలా అంటే చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది పల్లెటూరులో ఉండే వాళ్ళకి. ఇంకా సిటీలో ఉండే వారికి అయితే చాలా మందికి అయితే తెలియకపోవచ్చు. ఇంకా అలా అయితే చేస్తున్నాం మేము అయితే. ఇంకా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా మా పొలంలోకి అయితే వెళ్తున్నాను. మొత్తం చూస్తున్నారు కదా, వ్యూ అయితే ఎంత బాగుందో. మా పల్లెటూరులో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మిగతా వీడియో చూడండి, ఎక్కడ కనిపిస్తుంది కదా, ఈ చెరువు నుంచి మా పొలాలకి నీళ్ళు అనేవి అయితే వస్తాయి. దీన్ని నల్ల చెరువు అనేసి అయితే అంటాం మా ఊర్లో. ఇక మా ఊర్లో ఉన్న నీరు అనేది అయితే ఇక్కడ ఈ చెరువులో అనేది అయితే స్టోర్ అవుతుంది. మేమైతే జనరేటర్లు బట్టి ఈ నీరు అనేది అయితే మా పొలంలోకి అనేది అయితే తోడతాం. ఇంకా ఈ చెరువు కూడా ఆరిపోయిందండి, ఎందుకంటే ఎక్కువ వర్షాలు అనేవి అయితే లేవు కాబట్టి.
చూడండి, అక్కడ కొండ అయితే కనిపిస్తుంది కదా, దాన్ని పాండవుల మట్టి అనేసి అయితే అంటారు. మా ఊరు పక్కన అయితే ఉంటది. చూస్తున్నారు కదా, ఇది
చూస్తున్నారు కదా, మా పొలంలోకి అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా అయితే ఆల్రెడీ అయితే మొత్తం అయితే ఊడ్చేసారు. మా పొలం అయితే మిగిలిపోయింది. ఇంకోండి చూస్తున్నారు, కనిపిస్తుంది కదా ఈ పొలం, అవన్నీ కనిపిస్తున్నాయి కదా, అదేనండి మా పొలం. ఇంకోండి అది బ్యాక్ సైడ్ ఒకసారి అయితే చూడండి.
ఇక చూస్తున్నారు కదా, మేమైతే ఒక నెల రోజుల ముందు ఆకు అనేది అయితే వేసాం. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే ఆకు అనేది అయితే తీస్తున్నారు. దీన్ని ఆకు తీయడం అయితే అంటారు. మేమైతే ఇలా కట్టలు కట్టలుగా అయితే ఈ ఆకు అనేది అయితే కడతారు. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ కట్టలు కట్టలుగా అయితే కడతారు ఇలాగా. ఈ ఆకునైతే మనం తీసుకుని వెళ్ళి పొలాల్లో అయితే సర్దాలి, దాన్ని అయితే నాటుతారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మొత్తం మా పొలం అండి. దీన్ని మొత్తం ఒక రోజు ముందు దుమ్ము అనేది అయితే పెట్టేశారు. టాటర్తో దుమ్ము అనేది అయితే పెట్టేస్తారు. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అయితే తొక్కిచ్చేస్తారు టాటర్తో. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా కష్టపడాలండి. చూస్తున్నారు కదా, ఎండలో అయితే చాలా కష్టపడి అయితే ఈ ఆకు అనేది అయితే తీయాలి. చాలా అంటే చాలా కష్టపడాలి. మనం తినే అన్నం వెనక చాలా అంటే చాలా కష్టం అయితే ఉంటది. ప్రతి వాళ్ళు అయితే అసలు అన్నం అనేది అయితే వేస్ట్ చేయకండి. ఈ వీడియో పూర్తి వరకు అయితే చూడండి, ఎందుకన్నా నా మాట అనేది మీకే తెలుస్తుంది. ఇక ఇలా గొట్లు అనేవి అయితే నీట్గా అయితే సర్దేసుకుంటాం. ఎందుకంటే ఈ నీరు అయితే బయట ఇంకో మడిలోకి అయితే వెళ్ళకుండా ఉన్నాక చూస్తున్నారు కదా, ఎలా అయితే గొట్లు అనేవి అయితే నీట్గా సర్దుకున్నామో.
మీకైతే కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ పొలం, అది మొత్తం అసలు ఏం ఓడ్చలేదు కదండి. అవన్నీ అయితే మా పొలాలన్నీ మా మళ్ళు చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా, అవన్నీ మా మళ్ళు. ఈ రెండు మా ఆకుమళ్ళు. ఇంకా ఇందులో ఆకేనండి, ఇందులో అయితే వేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే ఆకుమళ్ళు. ఈ రోజు అయితే ఒక మడి అనేది అయితే ఆకు అనేది అయితే తీశారు. ఇదైతే రేపు అయితే తీస్తారు. ఇదంతా ఇప్పుడైతే ఉడవాలి మేము. ఇందులో ఉన్న ఆ ఆకనైతే మొత్తం అయితే అందులో అయితే వెయ్యాలి. ఇంకా ఈ మొత్తం ఈ ముందు మళ్ళు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇంకా మీద మూడు మళ్ళు అనేవి అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ మూడు కూడా మావేనండి. మావంటే మావి కాదు, జస్ట్ మామూలు ఇవైతే చిత్తుకు అనేది అయితే తీసుకున్నాం మేమైతే. తెలుసు కదా, చాలా మంది కౌలుకి అంటారు కదా, అదండి మా సొంత భూమి అయితే కాదండి ఇది. చూస్తున్నారు కదా, ఇది కౌలుకి అనేది అయితే తీసుకున్నాం మేము. చూస్తున్నారు, కనిపిస్తుంది కదా వ్యూ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇందులో అయితే మనం అయితే ఇప్పుడు వరి అనేది అయితే వెయ్యాలి. కానీ ఈ నాట్లు అనేవి అయితే నాటాలి. ఇప్పుడు అంత కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇందులో అయితే మనం అయితే ఈ నాట్లు అనేవి అయితే నాటాలి. ఇంకా ఇది ఒక ఆకుమడి అనేది అయితే తీస్తాం, అక్కడ కనిపిస్తుంది కదా, అందులో ఉన్న ఆకునైతే తీస్తాం. ఇంక ఇందులో ఉన్న ఆకునైతే తీసి ఇంక ఇందులో అయితే వెయ్యాలి. ఇంకా మనం ఇంకా ఇందులో ఉన్న కట్టలను అయితే మొత్తం అయితే ఇందులో అయితే సర్దేయాలి. ఇంకా సర్దేద్దాం పదండి. ఇంకా చూస్తున్నారు కదా మీద
చూడండి, ఇక్కడ ఎద్దులతో అనేది అయితే చేస్తున్నారు కదా, దీన్ని పట్టి తొక్కడం అనేసి అయితే అంటారు. మన భూమిని అనేది అయితే సాపుగా అనేది అయితే చేస్తారు. ఎందుకంటే మన తాటతో దుమ్ము పెట్టాక దీన్ని అయితే సాపుగా అనేది అయితే ఇలా అనేది అయితే చేస్తారు. చూస్తున్నారు కదా, వ్యూ అయితే చూడడానికి ఎంత బాగుందో చూడండి, చాలా అంటే చాలా బాగుంది. మా పల్లెటూరులో చాలా అందంగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, చల్లని వాతావరణం చాలా అంటే చాలా కొత్తగా అయితే ఉంటది. ఇప్పుడైతే వర్షం అయితే వచ్చేలా ఉంది. చూడండి ఎన్ని మబ్బులు అనేవి అయితే వేసినాయో.
ఈ ఆకైతే కనిపిస్తుంది కదా, ఇదైతే
పొద్దున్న కూలి వాళ్ళని అయితే పెట్టాం, వాళ్ళైతే తీసుకు వెళ్ళిపోయారు. ఒక మడి అయితే తీసారు, ఇంకో మడి రేపు అయితే తీస్తారు. ఇప్పుడు యాక అయితే మొత్తం మనం పొలం అయితే సర్దుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ మళ్ళీ మొత్తం అయితే సర్దుకోవాలి. నేనైతే ఇప్పుడు మధ్యాహ్నం అయితే వచ్చాను యాక అయితే సర్దనాకి. ఇదైతే మొత్తం నేనైతే సర్దాలి. నేను మా తాతగారు అయితే వచ్చాం మధ్యాహ్నం యాక అయితే సర్దనాకి. ప్రతి ఒక్కరూ సండే కానీ హాలిడే కానీ వస్తే మీరు చేసే పని ఏంటో కమెంట్ అయితే చేయండి. మా పల్లెటూరులో ఉండే వాళ్ళని కుర్రవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం ఇంక సండే కానీ హాలిడే కానీ వస్తే మేము ఎలా పంట పొలాలు లాంటి పనులు అనేవి అయితే చేస్తాం. మా నాన్నగారు వాళ్ళకే హెల్ప్ అయితే చేస్తాం. పంట పొలాలు అంటే మాకుండే తోటలు అంటే పని అనేది అయితే చేస్తాం. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మా ఊర్లో పల్లెటూరులో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు పని అనేది అయితే చేస్తారు. ప్రతి ఊళ్ళో పని అనేది అయితే చేస్తారు. ఎప్పుడు చదువే కాదు, పని కూడా చేస్తారండి. ఇక ఈ కట్టలు అయితే నేను మా తాతగారు కలిసి గొట్టు మీదకి అయితే తీసుకొని చూస్తున్నారు కదా, నేనైతే ఇలా ఒక కావుల్లోకి అయితే మొత్తం ఈ కట్టలు అనేవి అయితే సర్దుకున్నాను. ఇప్పుడు అయితే మనం అయితే పొలాల్లోకి అయితే పెట్టుకుని వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇవైతే మా తాతగారు గొట్టు మీద అయితే పడిస్తున్నారు. నేనైతే ఈ కట్టలను అయితే మొయ్యాలి. ఇప్పుడు నేనైతే గర్వంగా అయితే చెప్పుకుంటున్నాను ఒక రైతు బిడ్డగా. మా నాన్న అయితే ఒక ఫార్మర్. మా నాన్న అయితే చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డాడో నాకైతే తెలుసు. ఒక రైతుగా ఎంత కష్టపడ్డాడో నాకైతే తెలుసు. రైతు కష్టం నేనైతే చిన్నప్పటి నుంచి అయితే చూసాను. చాలా అంటే చాలా కష్టపడాలండి. మాకు 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే మా నాన్నగారు పడే కష్టం ఈ భూమి వల్లేనండి, ఈ వ్యవసాయం వల్లే.
చాలా మందిని రైతును ఒక చిన్న చూపుగా అయితే చూస్తారు. ఎందుకంటే వాళ్ళ నాన్న ఫార్మర్ అన్న కూడా చాలా మంది చెప్పుకోనాకైతే సిగ్గుపడతారు, మా నాన్న ఒక ఫార్మర్ అని. ఎప్పుడు అలా సిగ్గుపడకండి, ఎందుకంటే మనం చేసే పనిని ఎప్పుడు గర్వంగా అయితే చెప్పుకోవాలి. ఎందుకు గర్వంగా చెప్పుకోవాలంటున్నానంటే ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా, ఎన్ని డబ్బులు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎంత పెద్ద జాబ్ చేసినా వాళ్ళు తినాల్సింది ఒక అన్నమేనండి. ఎన్ని చేసినా అన్నం తినగలరు కానీ వాళ్ళు సంపాదించిన డబ్బు అయితే తినలేరు కదా. వాళ్ళు తినాల్సింది కూడా అన్నమే. ఆ అన్నం ఆ ధాన్యం పండించేది ఒక రైతే, రైతు లేకపోతే ఎవరు లేరు. అందుకే ఒక రైతుని గర్వంగా చూడకపోయినా పర్లేదు, దయచేసి తక్కువగా అయితే చూడకండి. ఇక చూస్తున్నారు కదా, నేను తెచ్చిన ఆకట్లు అనేవి అయితే మొత్తం ఈ మడి మొత్తం అయితే సర్దేశాను. ఇక ఈ రోజు ఈ ఆకు అయితే ఎలా సర్దేస్తే రేపు కూలి వాళ్ళు అనేది అయితే వచ్చి మొత్తం నాట్లు అనేవి అయితే వేసేస్తారు, ఈ మొత్తం అయితే ఉడిచేస్తారు. నిజంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇప్పుడు కూలి వాళ్ళు కూడా అయితే ఎవరు దొరకట్లేదు, పని చేయడానికి అయితే అసలు ఎవరు రావటం లేదండి. ఇక ఈ పొలం ఓడ్చడానికి కూలి వాళ్ళని అయితే పెట్టాం, వాళ్ళు కూడా వస్తారో లేదో ఇంకా కన్ఫర్మ్ అయితే లేరు, ఇప్పుడు వరకు అయితే ఇంకేం చెప్పలేదు. ఇక ఇప్పుడైతే ఎవరు కష్టపడినాకైతే చూడట్లేదు. వ్యవసాయం పనులు కూడా చాలా చోట్ల అయితే చేయటం లేదు. చాలా మంది అయితే వ్యవసాయం పనులు చేయడానికి కూడా కూలి వాళ్ళు అనేవి అయితే దొరకడం లేదు. ఇక టెక్నాలజీ కూడా అయితే మారిపోయింది. పంట ఓడ్చినాక చాలా చోట్ల మిషన్స్ అనేవి అయితే వచ్చేసినాయి. మా సైడ్ అయితే రాలేదు కానీ చాలా చోట్ల ఈ పంట ఓడ్చినాక కూడా మిషన్స్ అనేవి అయితే వచ్చేసినాయి. ఇక చూస్తున్నారు కదా, ఏదోలా కట్టలు అనేవి అయితే మడిలోకి అయితే సర్దేశాం. నేను మా తాతగారు ఏదోలా కష్టపడి కట్టలు అనేవి అయితే సర్దేశాం. మేమైతే మధ్యాహ్నం 2 గంటలకైతే వచ్చాం. ఇప్పుడు ఈవినింగ్ 6 అయితే అవుతుంది. చాలా కష్టపడి కట్టలు అనేవి అయితే సర్దేశాం. ఒకసారి ఈ వ్యూ అయితే చూడండి. ఇప్పుడైతే ఈవినింగ్ 6 అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వర్షం అయితే వచ్చేలా ఉందో చూడండి. మబ్బులు అయితే వేస్తున్నాయి. ఇంకా చాలా రోజులు పెట్టి వర్షం కోసం అయితే వెయిట్ చేసాం, కానీ ఈ రోజు అయితే వర్షం అయితే వచ్చేలా ఉంది. ఇప్పుడు ఈ మడిలోకి అయితే మేమైతే బోర్ వాటర్ అయితే పెట్టినాం. ఇప్పుడైతే వర్షం అయితే వచ్చేలా ఉంది. చూస్తున్నారు కదా, అయితే చూడండి ఎన్ని మబ్బులు అయితే వేసినాయో చూస్తున్నారు కదా.
కదా.
ఆ పక్షులు ఎగురుకుంటా ఆ వ్యూ అయితే చూస్తున్నారు కదా, ఆ పచ్చని పొలాలు చూస్తున్నారు కదా, ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంటుంది మా పల్లెటూరు సైడ్. చూడండి, చల్లని వాతావరణం, చాలా చల్లని గాలి అయితే వేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో చూడడానికి. ఇక పని అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి అయితే వెళ్ళేస్తున్నాం. ఇంకా రేపు అయితే రావాలి, ఇంకా రేపు నోట్లు అయితే ఉడుస్తాం. ఇక నేనైతే తర్వాత రోజు అయితే వస్తాను. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే పొలం అయితే ఊడ్చేస్తున్నారు. ఇంక నిన్నైతే కట్టలు అయితే మొత్తం అయితే సర్దేశాం కదా. ఇంకా కూలి వాళ్ళు అనేది అయితే వచ్చేసారు. ఇంకా ఈ రోజు అయితే మన నోట్లు అనేవి అయితే వేసేస్తున్నారు. చూడండి, నిన్న మనం సర్దిన కట్టలు అయితే ఇంకా ఈ రోజు అయితే మొత్తం అయితే ఊడ్చేస్తున్నారు. ఇంకా ఈ రోజు కూలి వాళ్ళు అనేది అయితే వస్తారు. ఇంకా నిన్న మిగిలిపోయిన ఆకు కూడా ఈ రోజు అయితే లాగేసి ఇంకా ఈ రోజు అయితే మొత్తం అయితే సర్దేశాం. ఇంకా ఈ రోజు చూస్తున్నారు కదా, కూలి వాళ్ళు అనేది అయితే పని అయితే చేస్తున్నారు.
ఈ
పొలం అయితే ఊడుస్తున్నారు కదా, వాళ్ళైతే ఆడవాళ్ళండి. ఎందుకంటే చాలా చోట్ల ఆడవాళ్ళు ఊడుస్తారు, మగవాళ్ళు అయితే ఈ పొలం అనేది అయితే ఊడ్చరో. చూస్తున్నారు కదా, ఇంకా ఆడవాళ్ళే చేస్తారండి ఆ పని అనేది. కానీ నిజంగా చాలా అంటే చాలా కష్టపడతారండి. ఎందుకంటే మార్నింగ్ వంగుంటే ఈవినింగ్ వరకు అలా వంగుని పని అయితే చేయాలి. ఇంకా నుంచున్నా కూడా ఖాళీ ఉండదు. చూస్తున్నారు కదా, చాలా కష్టపడి ఈ పొలం అయితే ఊడుస్తున్నారు ఆడవాళ్ళు అనేది. ఇంకా ఏదోలా కష్టపడి ఈ పొలం అయితే ఊడిపించేసాము. ఊడ్చేయడం గొప్ప కాదండి, ఎందుకంటే ముందు ముందు ఈ పొలం అయితే కాపాడుకోవాలి. ఎందుకంటే ఇంకా వర్షాలు లేకపోతే ఇంకా ఈ పడ్డ కష్టం అంతా వృధా అయిపోద్దండి. ఇక చూసారు కదా, రైతు ఒక పంట పండించినాక ఎంత కష్టం అయితే పడాలో. ఇంకా ఇదైతే చాలా తక్కువైతే చూపించానండి ఈ వీడియోలో. ఎందుకంటే ఇంకా ముందు ముందు చాలా పనులు అనేవి అయితే ఉన్నాయి, కానీ నేను అవన్నీ అయితే వీడియోస్ అనేవి అయితే తీయలేదు. ఎందుకంటే నేను కాలేజ్కి అనేది అయితే వెళ్ళిపోయాను, అందుకని ఆ వీడియోస్ అనేవి అయితే తీయలేదు, అవి అయితే పెట్టడానికి అవ్వలేదు. ఇక రైతే రాజు అంటారు కానీ ఆ రైతు పడే కష్టం ఎవరికైతే తెలియదు. ఇంకా ఈ వీడియోలో అయితే చూసారు కదా ఎంత కష్టమైతే ఉంటుందో. మనం తినే ప్రతి అన్నం మెతుకు వెనకాల ఎంత కష్టమైతే ఉంటుంది. దయచేసి ఎవరు అన్నం అయితే వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఒకరికి సాయం అయితే చేయండి కానీ దయచేసి అన్నం అయితే వేస్ట్ చేయకండి. ఇక మీలో ఎంతమంది రైతు బిడ్డలు ఉన్నారో కమెంట్ అయితే చేయండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది ఒక రైతు పడే కష్టం అయితే ఎంతలా ఉంటుందో.
చూసారు కదా, ఒక పంట పండించాలంటే ఒక రైతు పడే కష్టం ఎంత కష్టం ఈ రోజు అయితే చూసారు కదా. చాలా అంటే చాలా కష్టపడాలండి. మనం ఎక్కడ ఉండి చాలా మంది అయితే అనుకుంటారు మనకి రైస్ అయితే వచ్చేస్తుంది తినేస్తున్నాం, మనకు అన్నం అయితే వస్తుంది తినేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ అది దాని వెనకాల ఉండే కష్టం అయితే చాలా మందికి అయితే తెలియదు. చూస్తున్నారు కదా ఎంత కష్టం అయితే పడాలో, చాలా అంటే చాలా కష్టం పడాలండి. ఇదైతే ఇప్పుడైతే చూసారు కదా, ఇదైతే మామూలు పంట అయితే వేసాం. కానీ ఇంకో వర్షాలు రాకపోతే వర్షం మీద ఆధారపడి పంటలు అయితే వేస్తాం. ఇంకో చూస్తున్నారు కదా చెరువు కూడా అయితే ఆరిపోయింది. ఇంక మనం పడే వర్షం మీద ఆధారపడాలి. ఇంకో వర్షం పడితేనండి పంట అనేది అయితే మనకి మన చేతికి అయితే వస్తుంది. లేకపోతే ఈ పంటకు చాలా నీరు అనేది అయితే పెట్టాలి. అక్కడ బోర్లు కూడా ఉండవు మా సైడు, నీరు కూడా పెట్టాలి. చాలా అంటే చాలా కష్టపడాలి. ఆ బోర్లకి ఆ వాటర్కి చాలా అంటే డబ్బులు అనేవి అయితే ఖర్చు అయితే ఇంకా ఇది పంట వేసేయడమే కదండి, దీన్ని పద్ధతిగా ఇంకా చూసుకోవాలండి. ఎందుకంటే ఒక చిన్న పాపలు అయితే చూసుకోవాలి. ఎందుకంటే ఇంకా మన ఐదేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఒక రైతు పడే కష్టమేనండి. అంత కష్టమైతే ఉంటుంది. చాలా అంటే చాలా కష్టపడాలి. ఎందుకంటే ఇది అంత కష్టమంటే ఇంక ఇదైతే ఇంకా ముందు ముందు చాలా అయితే కష్టపడాలి. దానికి నీళ్ళు పోసి చాలా పని అయితే చేయాలి. ఇంకా ఇంకా మొత్తం ఇంకా వర్షాలకి వర్షం మీద ఆధారపడి ఉంటుంది ఈ పంట అనేది అయితే. చాలా అంటే చాలా కష్టపడాలి. ఇంకా ముందు ముందు చాలా పనులు అనేవి అయితే చేయాలి. కానీ చాలా ఇంకా ఇదైతే ఇంకా ముందు ముందు ఇంకా ఏం చేస్తాను మీకు మొత్తం అనేది అయితే చూపిస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో లైక్ల కోసం సబ్స్క్రైబర్స్ కోసం కదండి, ఒక రైతు పడే కష్టం ఎలా ఉంటుందో మీకు అయితే చెప్పనాకైతే ఈ వీడియో అనేది అయితే తీసాను నేను. చూస్తున్నారు కదా, ఇదైతే మా ఎకరన్నర భూమిలో ఈ రోజు అయితే మేము పంట అనేది అయితే వేసాము, ఉడిచామండి పొలం అనేది. ముందు ముందు చాలా అనేది అయితే చేయాలి. ముందు ముందు మరెన్నో మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. చూస్తున్నారు కదా ఎంత కష్టమైతే ఉంటుందో ఒక రైతు పడే కష్టం అయితే. ఇంకా ఇప్పుడు కూడా వ్యవసాయం అయితే ఎవరు చేయట్లేదండి చాలామంది. ఎందుకంటే పెట్టే పెట్టుబడి కూడా చాలా ఎక్కువగా అయితే అయిపోతుంది. ఎందుకంటే ఒక పంట వేయాలంటే చాలా పెట్టుబడి అయితే పెట్టాలి. ఫెర్టిలైజర్స్ కానీ మందులకు కానీ చాలా అంటే చాలా పెట్టుబడి పెట్టాలండి. ఇక్కడ కూలి వాళ్ళకి కానీ చాలా పెట్టుబడి అయితే పెట్టాలి. ఇంకా ఎవరు ఇంక వ్యవసాయం అయితే చేయట్లేదు. అందరూ ఇంక మానేసారు. అందరూ జాబ్స్ అని అవన్నీ చేస్తున్నారు. కానీ ఇంకా వ్యవసాయం అయితే ఎవరు పట్టించుకోవట్లేదండి. ఇంకా వ్యవసాయం అయితే ఎవరు చేయటం లేదు. ఇంకా భూములు కూడా ఖాళీగా అయితే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇంకా అందరూ జాబ్సేనండి. అందరూ వేరే దేశాలకి సిటీస్కి వెళ్ళిపోయి అందరూ జాబ్స్ చేస్తున్నారు. కానీ ఎవరు వ్యవసాయం అయితే చేయట్లేదు. ఇంకా చూస్తున్నారు కదా ఎక్కడో కొంతమంది మాత్రమే వ్యవసాయం అనేది అయితే చేస్తున్నారు. ఇంకా మనకైతే వ్యవసాయం చేయకపోతే మన పంట అనేది అయితే ఇంకా మనకి తిన్నా కూడా తిండి అయితే ఉండదు. చాలామంది అయితే రైతునైతే ఒక తక్కువ చూపుగా అయితే చూస్తారండి. ఏదో ఒక తక్కువ చూపుగా అయితే చూస్తారు ఏదో అన్నట్టు. కానీ అలా అయితే చూడకండి. ప్రతి రైతుని ఒక మనం 5 ఏళ్ళు నోట్లకి ప్రశాంతంగా వెళ్తున్నాయంటే ఒక రైతు వల్లేనండి. చూస్తున్నారు కదా ఎంత కష్టమైతే ఉంటుంది. చాలా అంటే చాలా కష్టపడాలి. ఇంకా ఇప్పుడైతే మొదలైంది. ఇంకా ముందు ముందు చాలా అనేది అయితే చేయాలి. ఇంకా వర్షం మీద ఆధారపడి పంట అనేది అయితే ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా ఎంత కష్టమైతే ఉంటుంది. చాలా కష్టపడి అయితే చేశాను నేను. కష్టపడితే ఈరోజు సింగిల్గా ఈ వీడియో అనేది అయితే షూట్ చేశాను. చూస్తున్నారు కదా పొలాలు అనేవి అయితే ఇంకా వేస్తారు. ఇంకా ఈసారి మనం ఇంకా మందులని ఇంకా చాలానే అయితే చేయాలి. చూస్తున్నారు కదా, ప్రతి రైతుకి ఇంత కష్టం అనేది అయితే ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. మీలో ఎంతమంది రైతు బిడ్డలు ఉన్నారు కమెంట్ అయితే చేయండి. నేను గర్వంగా అయితే చెప్పుకుంటున్నాను ఒక రైతు బిడ్డగా. నేను కూడా ఫ్యూచర్లో జాబ్ అనే కాదు, నేను కూడా వ్యవసాయం అనేది చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకెవరు ప్రతి వాళ్ళు జాబ్స్ చేస్తే ఇంకా వ్యవసాయం ఎవరు చేస్తారని, మనం తిన్నాక తిండి ఉండాలంటే ప్రతి వాళ్ళు వ్యవసాయం కూడా చేయాలి. ఇంకా అందరూ వ్యవసాయం అయితే చిన్న చూపుగా అయితే చూస్తున్నారు. ఇది కూడా మంచి మంచి తెలివి ఉండి మంచి చదువు ఉండి అన్నీ చేస్తే ఇది కూడా చాలా అయితే చేయొచ్చు. ఇంకా చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్తో, మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా వ్యవసాయం గురించి అయితే తెలుస్తుంది. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మీకోసం మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. జై జవాన్, జై కిసాన్.